దగ్గరికి వెళ్తున్నాం. దారి చూడు, అటు నుంచి పోరాదమ్మ.
అదే వరాలకేంటి అట్లా రమ్మంటే గిట్టొచ్చింది ఇద్దరు.
ఏ చింత చెట్టు, chinthakayalu భలే ఉన్నాయి.
వీడియోల కోసం అమ్మలేదు బొమ్మలేదు వెళ్ళే కాలు
మీరే వద్దనుకున్నారు. ఇక్కడ మస్తు కనిపిస్తుంది మన బావి, ఇళ్ళ పక్కనే మన బావి. మా నాన్న ఇంటికి బావి కాడికి తిరుగుతూనే ఉంటాడు. గబ్బు
ఈ చెట్ల డబ్బు వాసన
బస్సులు వస్తుంటే కూడా ఇక్కడ
మామీర అంటారు, మామీర చెట్టు.
అయ్యవా ఊరు దగ్గరకు రాగానే ఈ వాసన వస్తూనే ఉంటుంది.
ఇక కళ్యాణ కళ్యాణ చెట్టు
ఇక కరివేపాకు మన సిటీలో పెంచితే పెరగనే పెరగదు. ఈ జుడిదంతా అదే. మీకు కావాలంటే చెప్పండి, పార్సల్ పంపిస్తా. మంచిగా ఉంది.
మంచిగా వాసన వస్తుంది. మళ్ళీ వస్తాను బాగా మన ఇంటికి అర్థం వస్తాను.
ఈ పొలం ఎవరిది? ఇది ఏంటిది? ఈడ బావి ఉండగా
బావి బంద్ ఉంది కదా చెట్టుకి.
మొత్తం కూడిపేసిరా.
నాకేమి ఒకరు ఏమన్నా నాకు అలా చెప్పు.
ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, అది మా బావి. మా గ్యాంగ్ అంతా కదిలింది అలా. అందరు దసరా చేసుకుంటుంటే ఇంటి దగ్గర మేము పొలాల పండి తిరుగుతున్నాం.
ఇవాళ దసరా చుట్టం కూడా పోతారు, దసరా చుట్టం కూడా పోరా?
ఏంటి ఇదేమంటారు?
పాల చుట్టం కూడా.
ఇదేమో పువ్వు అంటారు కదమ్మా,
అది పిండి చెట్టు, చవితి పండుగకు,
ఇదే కదా పిండి కూర వండుకుంటారు కదా, ఇదే కదా.
చవితి పండుగకు.
ఇక ఇదంతా అదే ఉంది. ఇగో ఇక్కడ బాగుంది,
ఏ మమ్మీ రెయిన్బో రెయిన్బో
నేను చెప్పిన అక్క రెయిన్బో వచ్చిందని.
కనిపిస్తలేదురా ఇందులో క్లియర్గా
ఇంకా జర అయితే మంచిగా వస్తుందా?
రాదు, పోతుంది పోతుంది.
వస్తుందా పోతుందా మరి?
కనిపిస్తలే.
మంచి కింద పడుతుంది.
ఉరుకు.
అమ్మ వాళ్ళు లేకపోతే ఉడిపోయింది. కుడుకురా వారన్నా వద్దంటే బాగానే
హాయ్.
హాయ్.
ఎండలు ఉరుకుతాను కదా ఆడాడ కింద.
పొలం చూపిస్తున్నా రైతు కింద.
ఆ? ఓహో, ఏమైంది?
నేను ఒకసారి ఇలా పడ్డా తెలుసా?
చుక్కు చుక్కు బండి, పెద్ద చుక్కు చుక్కు బండి. ఇంజన్ అక్కడ ఉంది అగో.
చిగ్గు
ఇంజన్ తాత.
అమ్మా.
మనం అందరం భోగిలం.
దుర్గుందనేమో పాడు మట్టి అంటుతుంది పాడతాడు పాడు.
ఓ.
పట్టుకొని పట్టుకో, ఆ పిల్లని పట్టుకో. చెప్పులు లేవు వాళ్ళకు.
ఎందుకు, ఏమైంది?
అంటే బురద ఉంటుంది.
అమ్మలోకే జారి.
చెప్పులు ఉంటే జారుతుంది మరి. చెప్పులు బూడి విడిచిపోతాయి ఎప్పుడైనా.
చెప్పులు ఉంటేనే జారవు.
ఏం చూడాలి మొత్తం గడ్డి లేకుండా గిట్టరా ఇటురా.
ఓహో,
ఇక్కడ నిలబడి మమ్మీ నిలబడి గీస్తుంది కొట్టు. వాళ్ళకి ఏది నచ్చదాన్ని పెట్టుకుంటారు.
పాటలు వస్తలేవు నీ దాంట్లో కూడా లేవారా?
ఏం పట్టు? ఆగు. ఓ బండిగా నువ్వు భయపడి ఉరుకుతున్నావా, కావాలని ఉరుకుతున్నావా?
కావాలని ఇలా బురద ఉంటుంది చూడు.
చా, నా చెప్పు తెగిపోయింది.
నీ తెగుతుంది నాన్న.
ఏం చేస్తున్నావు? ఎందుకు అవన్నీ?
ఆయిల్ వేయడానికి.
అల్లుడు మన కోసం వెయిట్ చేస్తున్నారు ఆడ.
ఎట్లా
ఓ
వెనక తీద్దాం ఇప్పుడు వద్దు, కట్ చేయి. చిన్న తాతది అంటే తాత వాళ్ళ తమ్ముడు.
ఏం
ఇది ఈ పొలం బిట్టు.
బిట్టా? ఏ ఎంతవరకు?
ఈ లైన్ అక్కడ వరకు.
ఇంతేనా?
చిన్నప్పుడు పెళ్ళి కాకముందు పొద్దున్న 6 గంటలకు వచ్చేదిరా పనికి.
ఏం తెంపుతున్నావు?
ఇదే
గుంట చెరి ఆకు,
గింత జరిగేలా గింజలో
గుంట గిరియల ఎరగల.
గుంట గరిజ
గింత గజ్జరా.
ఆకు బాగా లేదు కదా.
మన చింత చెట్టు వచ్చింది. గిర ఇటుకన్నా లచ్చు, అరే ఇంకోటి పడేసింది, తీసుకోరా.
నువ్వు తీసుకో.
నాకొద్దు, నేను దురదృష్టవంతురాలు.
Starting point, end point.
ఏంది?
తీస్తుండు మా సెక్యూరిటీ గార్డ్.
నన్ను కూడా కొడదు.
ఆ కుక్క కరవాలిగా.
కరవదు తాత, కరవదు కదా తాత, తిను.
అబ్బా.
ఏ ఇది ఏం పురుగు చూడు.
ఏడరాలినాయి.
అవో.
ఏడా?
అది కాదా?
అవన్నీ కావా? ఇగో చూపిస్తా.
తీసుకోవే అంటే ఏదంటే అవి.
చిలక కొట్టినాయి అన్నీ. ఇగో
చిల్కనా?
రామ చిలుక రాగాలు తీసే. ఇగో చింతపండు పండు పండినప్పుడు కూడా ఇట్లనే ఏరుకోవాలి.
ఓ పండు వండినే మీద ఉన్నాయి.
కాయలేగా ఈసారి, ఎక్కడో ఒకటి ఉన్నాయి.
ఏది చింతకాయ ఏది?
తీసుకో.
Full family boys.